హాయ్ అండి, welcome back to Colours of Life. ఈరోజు వచ్చేసి అంబికా వెడ్డింగ్ మాల్లో అయితే ఉన్నానండి. ఈసారి వీడియో ఏంటంటే మనకి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, వాటితో పాటు పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇక మీ అందరికీ తెలిసిందే, అంబికా వెడ్డింగ్ మాల్ నుంచి మనం మినిమం థౌజండ్ బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. దాంతోపాటు మనందరికీ ఇష్టమైనటువంటి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఈ చీరలు ఒకసారి చూపించేస్తాను. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయాలి అంటే చాలా బాగుంటాయి. వాటితో పాటు సింపుల్గా వర్క్ శారీస్, ఇట్లాంటి వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. పెట్టుబడులకి అట్లా యూజ్ అవుతాయి కదా, ఆ విధంగా ఇలా డోలా సిల్క్లో, ముంగా క్రేప్లో ఇలా శారీస్ అయితే ఉన్నాయి. ఇక ఫ్యాన్సీ శారీస్తో పాటుగా పట్టు చీరలు, అవి కూడా చాలా బడ్జెట్ రేంజ్లో వచ్చే విధంగా డిజైన్ చేసినటువంటి చీరలు అనమాట. కాంట్రాస్ట్ కుట్టు బార్డర్తో ఉన్న చీరలు, ఇలా సెల్ఫ్ ప్యాటర్న్లో ఉన్నటువంటి చీరలు, రకరకాల డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇక మీకు ఎలా నచ్చితే అలా, అంటే క్యాష్ ఆన్ డెలివరీ కావాలా, లేదంటే ప్రీ పేమెంట్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కావాలా, లేదు స్టోర్కి విజిట్ చేస్తాము అంటే అలా కూడా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వాచ్ చేసాయి. ఇక ఫస్ట్ వన్ అయితే చూద్దాం. ఇలాంటి చీరలు హసీనా ఇవి
ఇది డోరియా సిల్క్ శారీస్ మేడం. చూడండి, న్యూ శారీస్ ఇవి.
డోరియా సిల్క్, మంచిగా అంటే ఇట్లా ఆఫ్ వైట్లో వచ్చింది. ఇదంతా కూడా ఫ్లవర్స్ అండి. ఇలా వీవింగ్ లైన్స్ చూస్తున్నారు కదా, జరీ లైన్స్ వచ్చాయి. ఇది బార్డర్ అనమాట.
ఇది పళ్ళు మేడం, కొంచెం ఎక్కువ ఉంది చూడండి పళ్ళుకు డిజైన్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది వీటన్నిటికి.
ఓకే,
దీంట్లో సేమ్ ఇదే కలర్ ఉంటుంది, బాడీ కలర్. మనకు బ్లౌజెస్ అనేవి కొంచెం కొంచెం చేంజ్ అవుతాయి.
మారుతాయి. ఓకే
దీంట్లో ఇంకా చా అంటే ఒక సిక్స్ కలర్స్ వస్తాయి. దీంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా.
ఓకే, ఆహా, ఇదొక డిజైన్.
ఇది ఒక డిజైన్ దీంట్లోనే, ఈ డిజైన్ కూడా బాగుంది.
ఫ్యాబ్రిక్ సేమే కదా?
ఆ ఫ్యాబ్రిక్ ఒకటి, మనకి డిజైన్స్ అన్ని చేంజ్ అవుతాయి. ఇది కొంచెం పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి డిజైన్ అంతా.
ఆహా,
మనకి శారీ మొత్తం ఇదే ఉంటుంది డిజైన్ చూడండి, స్టార్టింగ్ నుంచి ఇట్లా వస్తుంది శారీ అంతా.
సాఫ్ట్గా ఉందండి, బాగుంది క్లాత్.
మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది.
ఎట్లా అంటే చికాకులు లేకుండా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంది.
మనం చాలా మంది అడిగారు కదా ఫ్యాన్సీ శారీస్ బాగున్నాయి, ఫ్యాన్సీ శారీస్, అందుకని ఇట్లాంటి
అవును, చూపించండి అని చెప్పే అడిగారు కదా, అందుకని ఈసారి హసీనా అన్ని అన్నీ కాదు, కొన్ని ఫ్యాన్సీ శారీస్.
కొన్ని మరి పెళ్ళిళ్ళ సీజన్ పట్టు చీరలు కూడా కావాలి కదా రెండు.
అవును.
ఇది పళ్ళు మేడం, ఇంకో ఇది బ్లౌజ్.
ఓకే, కాస్ట్ ఎంత మరి?
మనకి మొత్తం ఇది కాస్ట్ వచ్చేసి only eight fifty rupees madam, అంతే మేడం, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్.
Eight ఫిఫ్టీయా? ఓకే,
మనకి థౌజండ్ ఎబో బిల్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇది ఇది శారీ
ఇంకోటి క్యాష్ ఆన్ డెలివరీ కోసం మళ్ళీ చాలామంది ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా అని కామెంట్స్ వస్తున్నాయి.
thousand one fifty rupees first మనం పే చేస్తే మనకి ఇంటికి
క్యాష్ ఆన్ డెలివరీ తీసుకునే వాళ్ళ కోసం అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలండి. అది ఏ చీర తీసుకున్నా అట్లా ఉంటుంది.
చూడండి ప్రీ పేమెంట్ చేస్తే మనకి ఇంటికే వచ్చేస్తుంది మంచిగా శారీ.
ఇవి అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఏవి
ముందుగానే మీరు ఆన్లైన్లో పేమెంట్ చేశారనుకోండి, అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ ఇందులో కలర్స్, డిజైన్.
ఇవన్నీ కలర్స్. ఇంక ఇందులో ప్యాటర్న్స్ కూడా ఉంటాయి, నేను ఒక నాలుగు ప్యాటర్న్స్ చూపించాను అంతే.
ఓకే,
డోరియా సిల్క్ దీంట్లోనే ఇది చూడండి, డిఫరెంట్గా Banaras style, light weight,
Banaras fancy అండి. సాఫ్ట్ అంటే సాఫ్ట్ ఉంది, చాలా బాగుంది ఇది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
మంచి bottle green, antique zari weaving.
ఇలా
మొత్తం శారీ ఇదే self plain.
Blouse blouse
blouse వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
ఇదా అదింది కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, డిఫరెంట్ కలర్స్ చూడండి. కొంతమందికి డార్క్ కలర్ చార్ట్
వైన్ కలర్ చీర. మీరు ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు, ఎందుకంటే మంచి ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు వీళ్ళు. వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు. సో ఏ
పెట్టుబడికి ఇది బెస్ట్ శారీస్ అంటే ఇవి పెట్టొచ్చు మేడం, బాగుంటాయి మంచి సాఫ్ట్ గా లైట్ వెయిట్ గా.
పెట్టుబడికా అంటే కాస్ట్ తక్కువే ఉంటుంది.
అంటే చాలా తక్కువ చూడండి కాస్ట్. మీరు ఎంత అనుకుంటున్నారు?
చూసేసినా కదా, అందుకే తక్కువ అర్థమైపోయింది. Seven ninety rupees, జస్ట్ సెవెన్ నైంటీ రూపీస్లో తీసుకోవచ్చండి.
అంతే.
ఈ చీర ఏదో బాగుంది, సీతాకోక చిలుకలు ఉన్నాయి దీనిపైన.
చూడండి బ్లాక్ స్పెషల్, బ్లాక్ డిజిటల్ ప్రింట్ చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం ఇట్లా బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది చూడండి.
మీ షాప్లో స్టాఫ్, లేడీస్ స్టాఫ్ ఇదంతా కలర్ఫుల్గా ఉన్నారు.
నిజంగా మా స్టాఫ్ చాలా మంది తీసుకున్నారు కూడా ఇలాంటి శారీస్. ఇది మళ్ళీ బడ్జెట్ లో వచ్చింది శారీ.
ఓకే, ఇలా
ఇది పళ్ళు, పెద్ద బటర్ఫ్లై వచ్చింది పళ్ళుకు. ఇగో ఇది బ్లౌజ్, చిన్న చిన్న చిలుకలు, సీతాకు ఒక చిలుక.
బాగున్నాయి చిన్నగా. ఇది చూడండి, ఇది క్రోషియా లేస్ బార్డర్ ఇచ్చారండి. ఇట్లా చీరంతా బటర్ఫ్లైసే ఉంటాయి.
మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సింగిల్ పీస్ మేడం.
ఓకే,
దీంట్లో కలర్ చార్ట్ అనేది ఉండదు. దీంట్లో వేరే డిజైన్స్ లో ఉన్నాయి కలర్ చార్ట్, అది కూడా చూపిస్తా. ఇది eight fifty rupees.
eight fifty rupees. Thousand bill చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
నెక్స్ట్ వచ్చేసి కలంకారీ, మన కలంకారీ డోలా సిల్క్ అంటారు కదా, సేమ్ దాంట్లోనే ఇవి డిజిటల్ ప్రింట్
ఆహా, దాంట్లోనా ఇది టిష్యూ బార్డర్. బార్డర్ కూడా బాగుంది చూడండి, ఒక థీమ్ లాగా, అంటే రాజు ఇట్లా వెళ్తున్నట్టుగా అలా థీమ్ లాగా ఇచ్చారు.
సేమ్ అదే థీమ్ తోటి పళ్ళు ఇచ్చారు చూడండి,
ఓకే, ఇక్కడ చూడండి, ఇదంతా మిడిల్లో ఫ్లవర్స్.
ఫ్లవర్ డిజైన్స్. ఇది పళ్ళు. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి ఇంకా.
బాగుంది సాఫ్ట్గా ఇది కూడా. ఇవేంటంటే కొంచెం ఆఫీస్ వేర్ అట్లా కట్టుకోవాలి, ఈజీ మెయింటెనెన్స్ ఉండాలి అనుకున్నా కూడా బాగుంటాయి. అలాంటి మంచి ఫ్యాబ్రిక్ అండి
అలా కట్టుకోవచ్చు. పెళ్ళిళ్ళు అయిపోయినాక చీర ఈజీగా ఉంటుంది.
మార్చుకోవడానికి. పట్టు చీర,
పట్టు చీర తర్వాత ఫ్యాన్సీ శారీస్ కట్టుకోవచ్చు, బాగుంటాయి.
ఫ్యాన్సీ శారీ కట్టుకుంటారు కదా. ప్రైస్ చెప్పామా?
Six seventy rupees only.
Six seventy only. తర్వాత జార్జెటా,
చూడండి ఇది ఎంత బాగుందో చీర, నాకైతే భలే నచ్చింది చీర,
నాకు కూడా నచ్చింది, అందుకే రీల్ చేసేసాం దీంతో. వీడియో అప్పటికి ఇవి ఉంటాయా లేవా మరి?
నిజంగా చాలా బాగుంది. నాకైతే డౌట్, కానీ చాలా బాగుంది చీర. అంటే ఉన్న ప్రజెంట్ అయితే టెన్ టెన్ తెప్పించి పెట్టాను, టెన్ టెన్ కూడా చాలా తక్కువ మాకు.
చాలా తక్కువ, నైన్ సెవెంటీ రూపీస్ అండి.
ఎంత బాగుందో.
డిజిటల్లో ఫ్లవర్స్ ఇస్తారు, మంచి జార్జెట్ ఫాలింగ్ మెటీరియల్, బార్డర్ ఈ విధంగా కొత్తగా డిజైన్ చేస్తారు. బ్లౌజ్ చూపిస్తా ఒకసారి.
బ్లౌజ్ వచ్చేసి మనకి దీంట్లో చూడండి ఇట్లా ప్లెయిన్ ఇచ్చి మనకి ఎంత బాగుంది కదా.
ఆహా, బా ఇది బ్లౌజ్ అండి, బాగుంది కదా. అంటే ఇట్లా కొంచెం సింగిల్ ఫ్లవర్ హ్యాండ్ బ్యాక్ ఇది
అండ్ అంటే కొంత కొంతమంది బ్యాక్ మన ఇష్టం ఇక అది, ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా. దీంట్లో మళ్ళీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, డిఫరెంట్ పేస్టల్ కలర్స్ చూడండి.
నైన్ సెవెంటీయా?
Nine seventy rupees only.
దీంట్లో కొన్ని స్పెషల్ కలర్స్ కూడా ఉన్నాయి మేడం. కొంతమందికి ఇట్లా కాకుండా కొన్ని స్పెషల్ కలర్స్ అంటే ఇవి ఒక ఫిఫ్టీ శారీస్ కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే ఓకే అందులో ఆహాహా.
సేమ్ కలర్ సేమ్ దీంట్లో అది కూడా కొంచెం డిజైన్స్ మనకు డిఫరెంట్ ఉంటాయి, చూపిస్తా.
ఓకే, బ్లాక్.
బ్లాక్ బ్లాక్ స్పెషల్
ఆహాహా.
ఎంత బాగుంది.
అంటే ఇవి ఒక ఫిఫ్టీ శారీస్ కావాలన్నా కూడా ఇస్తారంటండి.
కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర. కాకపోతే కొంచెం ఒక వన్ వీక్ అట్లా టైం ఇస్తే సేమ్ మనకు దొరుకుతాయి.
బాగుంది.
అయ్యో
మొత్తం బ్లాక్, లోటస్ ఫ్లవర్స్ అట్లా ఇచ్చేస్తూ ఇక్కడ కూడా క్రోషియా లేస్ బార్డర్ అనేది ఇచ్చారు.
మొత్తం బ్లాక్.
దీంట్లో బ్లౌజ్ ఎట్లా వచ్చింది మరి?
ఇదిగోండి, దీంట్లో బ్లౌజ్ చాలా బాగుంటుంది. షిబోరి బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను.
ఓకే, కాంట్రాస్ట్ ఉన్నట్టుంది.
ఇగో ఇది బ్లౌజ్,
బాగుందండి, చాలా బాగుంది కదా.
షిబోరి బ్లౌజ్.
అసలు కట్టుకుంటే ఒక స్టైలిష్ లుక్ ఉంటుంది.
ఎంత బాగుందంటే శారీ నిజంగా చాలా బాగుంది.
ప్రైస్ అంతేనా?
Price same nine seventy rupees అంతే.
Nine seventy.
దీంట్లో అట్లా టూ కలర్స్ ఉన్నాయి మేడం మనకి. ఇదిగోండి సేమ్ ఇది కూడా దీనిలా సేమ్
ఇదొకటి పెద్ద పెద్ద ఫ్లవర్స్.
బేబీ పింక్. ఇది పళ్ళు.
పళ్ళు ఆ చీరలో కూడా ఇట్లాగే కదా ఫ్లవర్స్ వచ్చాయి.
శారీ మొత్తం మనకి ఫ్లవర్స్ ఇచ్చారు. ఇగో
సేమ్ ప్రైస్లో మరో పీస్ అండి. అంటే ఇవేంటంటే ఈ రెండు కూడా క్వాంటిటీలో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు అట్లా.
ఎంత బాగుంది. ఇది బ్లౌజ్
బాగుంది.
సేమ్, ఇది కూడా నైన్ సెవెంటీ రూపీస్.
ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయండి ఫ్యాన్సీలో, అవి కూడా చూద్దాం.
అవి కూడా సేమ్, అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చాలా మంది ఈసారి ఫాలింగ్లోనే అడిగారు, అందుకనే ఎక్కువ ఇవే. ఇగోండి ఎంత బాగుంది చూడండి sari, borderless saris.
borderless Soft georgette ఇది కూడా.
ఇది బ్లౌజ్ కూడా దీంట్లో డిఫరెంట్గా ఉంది చూడండి మేడం. మంచి మనకి చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు బ్లౌజ్.
ఓకే,
శారీ మొత్తం ఇది. దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ వస్తుంది, ఫోర్ కలర్స్ వస్తాయి దీనికి. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అమ్మ.
ఎయిట్ ఫిఫ్టీ.
ఇది ఇవి కలర్స్.
ఓకే,
కలర్స్ అయితే తొందరగా అయిపోతూ ఉంటాయి, కొంచెం చూసి. బట్ నేను మరీ మరీ అదే చెప్తున్నాను, చాలా మంది శారీస్ అయిపోయినాక వచ్చి అంత తొందరగా అయిపోయినాయి అంటే అంత తొందరగానే అయిపోతాయి, ఎందుకంటే సేల్ అట్లా ఉంది సీజన్ కాబట్టి.
ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి. అంటే ఆన్లైన్లో కొంటారు, మళ్ళీ ఆఫ్లైన్లో స్టోరీకి కూడా వస్తారు కదా.
చాలు.
వర్క్ శారీ
ఇది ఎంత బాగుంది చూడండి, నాకైతే ఈ కలర్ కాంబినేషన్ మస్తు నచ్చింది.
చూసారా ఎంత బాగుందో ఇది. రెయిన్బో శారీ అంటారు కదా ఇది.
డిజైన్ కూడా డిజైన్ కూడా ఎంత డిఫరెంట్గా ఉంది చూడండి.
ప్లస్ ఇది కట్ వర్క్, పర్ల్ వర్క్ అండి మొత్తం కూడా. మధ్యలో కూడా అలాగే ఇచ్చారు.
శారీ మొత్తానికి ఉంటుంది ఇట్లా కట్ వర్క్ మనకి.
డ్యూయల్ షేడ్ బాగుంది. బ్లౌజ్ చూద్దామా?
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది దీనికంటే డార్క్ ఇట్లా కొంచెం డార్క్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్.
ఓకే,
దీంట్లో మనకి త్రీ కలర్ చార్ట్ ఉంటుంది.
ఆహా,
దీంట్లో జస్ట్ నా థౌజండ్ నైంటీ రూపీస్ మేడం ఇది.
థౌజండ్ నైంటీ అండి. కలర్స్ ఉంటాయి, ఒకసారి కలర్స్ కూడా చూడండి. టూ షేడ్స్లో వస్తుంది చీర కలర్ అనేది.
ఇవి కలర్స్, డబల్ షేడ్ ఉంటుంది మనకి శారీ మొత్తం, కానీ చాలా బాగా కనిపిస్తుంది ఇది శారీ.
వర్క్ చీరలోనే మనకు ఒకటి స్పెషల్ కలర్ మేడం ఇది.
ఓకే,
ఇది దీంట్లో మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి, ఒకటే కలర్ కాకపోతే. దీంట్లో కలర్ చార్ట్ కూడా చేపిస్తున్నాం, కొంచెం ఒక వన్ వీక్ అట్లా టైం పడుతుంది.
కలర్ అయితే ఎంత బాగుందో, పీచ్ కలర్ అండి చీర.
మంచి కలర్, అసలు ఎక్కువ రానే రాదు ఈ కలర్.
చూడండి, మంచి డీసెంట్ కలర్, మొత్తం పర్ల్ వర్క్, మధ్యలో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా ఇచ్చేసారు. బ్లౌజ్ ఎట్లా ఉంది మరి?
బ్లౌజ్ వచ్చేసి దీనికి కాంట్రాస్ట్ వస్తుంది చూడండి.
కాంట్రాస్ట్ ఇచ్చారా?
చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా. ఇగో ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్
నైన్ నైంటీ రూపీస్ ఇది ఓన్లీ.
నైన్ నైంటీ రూపీస్. ఇవి కూడా ఎన్ని పీసెస్ అయినా తీసుకోవచ్చు.
ఇవైతే ఎన్ని పీసెస్ అయినా దొరుకుతాయి మనకి ఇవి. నెక్స్ట్ శారీ వచ్చి ఎంత సాఫ్ట్ ఉంది చూడండి మేడం మెటీరియల్ అయితే.
మంచి ఫ్యాన్సీ శారీ అండి, రింకిల్ ఫ్రీ ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు, ఫ్యాన్సీ లుక్ ఉంటుందండి.
మీకు ఇష్టమైన డిజైన్ లెహరియా డిజైన్,
లెహరియా డిజైన్, అందులో వర్క్తో వచ్చింది చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్ సీక్వెన్స్ ఇచ్చారు. ఈ బార్డర్లో కూడా మొత్తం ఫ్లవర్సే, చాలా బాగుంది క్లాత్.
కింద మొత్తం మనకి ప్రింట్. ఇది పళ్ళు, పళ్ళు కూడా సేమ్ అట్లనే బార్డర్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకి మొత్తం చిట్టి చిట్టి ప్రింట్స్ ఇచ్చారు చూడండి.
ఇది చిన్న పువ్వులు వచ్చాయి.
నీ ఎడబోయినా నాకు ఆ పువ్వులే తగులుతాయి,
అమ్మయ్యా, చీర అంతా వచ్చింది కదా,
మొత్తం వస్తుంది చూడండి. ఇక ఫుల్ ఎంత మెత్తగా ఉందో చీరనైతే.
మొత్తం వచ్చింది.
దీంట్లో మనకి ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది చూసుకోండి ఒకసారి కలర్స్. కింద డిజైన్ మొత్తం సేమ్ ఉంటుంది, మనకి పైన కలర్ ఒకటే మారుతుంది. దీంట్లో కూడా మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా దొరుకుతాయి మేడం ప్రతి కలర్లో, కానీ కొంచెం ముందు చెప్పాలి మనకు అంతే.
ఓకే, ప్రైస్ ఎంత?
ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ రూపీస్ మాత్రమే,
సెవెన్ నైంటీ.
అంతే.
ఫ్యాన్సీ వర్క్ శారీ అండి. ఇంకొకటి లైట్ బేబీ పింక్ ఉంది కలర్,
ఇంత డిఫరెంట్ ఉంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది కొత్తగా వస్తుంది మేడం మనకి క్లాత్ క్యాండీ సిల్క్ అని, కొత్త model, different colour different design.
క్యాండీ సిల్కా,
ఒకసారి చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా చూడొచ్చు మీరు, డిఫరెంట్ క్లాత్.
లైట్ క్రష్ ఉండేసి ఆ షైన్ ఉంది, బాగుంది. ఇక్కడ ఫ్లవర్ మోతీ వర్క్ చూసారా, ఇక్కడ ఇంకా బార్డర్ ఇంకా బాగుంది. అసలు టోటల్గా ఆ పింక్ ఏ కలర్ అయితే ఉందో అది ఎక్సలెంట్ ఉంది. బ్లౌజ్ ఎట్లా ఇచ్చారు దీన్ని?
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ డార్క్, కొంచెం డార్క్ ఇచ్చి దానికి మళ్ళీ సేమ్ ఇట్లా నిప్పల్ వర్క్ ఇచ్చారు చూడండి.
చాక్లెట్,
దీంట్లో ఏంటంటే శారీ లైట్ సేమ్ అదే కలర్ తోని మళ్ళీ డార్క్ బ్లౌజ్ ఇట్లా డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి.
మంచి మంచి కలర్స్ వచ్చాయండి దీంట్లో.
ఇది కూడా బాగుంది, lavender
లావెండర్కి పర్పుల్, ఎల్లోకి green, మంచి కలర్ మ్యాచింగ్.
green, four colours.
ఇది ఎంతో Cost మరి?
కాస్ట్ వచ్చేసి
థర్టీన్ సిక్స్టీ, thirteen sixty rupees అండి, డిజైనర్ బ్లౌజ్తో.
అంతే థర్టీన్ సిక్స్టీ రూపీస్ మాత్రమే. కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, చాలా బాగుంటుంది.
బాగుంది చీర.
ఇంతసేపు మనం బ్లాక్ లో ఒక వెరైటీ చూపించాను కదా మీకు, మన బటర్ఫ్లై డిజైన్ అని.
ఇంకో వెరైటీ బటర్ఫ్లైస్,
దాంట్లో ఇది ఒక డిజైన్, అంటే కొంచెం అది పెద్ద పెద్దగా ఉంటుంది, ఇది కొంచెం చిన్నగా ఉంటుంది అంతే, చిన్న బటర్ఫ్లైస్.
చిన్న బటర్ఫ్లైస్ వచ్చాయా? కలర్ బాగుంది, అంటే బ్లాక్ వద్దు,
దీంట్లో కలర్ అది ఓన్లీ బ్లాక్ స్పెషల్. దీంట్లో మనకి కలర్ చార్ట్ వస్తుంది చూడండి.
బ్లాక్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇట్లా కలర్స్లో తీసుకోవచ్చు.
ఇది ఇది క్లాత్ అయితే చాలా బాగుంటుంది.
మెయిన్ ఏంటి తెలుసా, ఈ క్లాత్, ఆ ఫాలింగ్, ఆ సాఫ్ట్నెస్ చూసారా అట్లా. దీనిలో
దానికి కొంచెం బార్డర్ లాగా ఇచ్చారు, ఇదేమో వితౌట్ బార్డర్ చూడండి.
వితౌట్ బోర్డర్.
మొత్తం శారీ ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇగో చిన్న బార్డర్ సేమ్.
ఓకే, కలర్స్ ఉంటాయి ఇందులో.
దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది మనకి. ఇది దీనికి బార్డర్ లేనందుకు దీని ప్రైస్ కూడా తగ్గుతుంది చూడండి.
చాలా తక్కువ.
చాలా తక్కువ అసలు, నిజంగా చాలా. అంబిక అంటేనే తక్కువ ఉంటాయి.
అంబిక అంటేనే తక్కువ ప్రైస్. అవి ఫ్యాన్సీ అయినా ఎక్కువ చీర.
తక్కువ ప్రైస్ ఎక్కువ చీరలు.
టైటిల్ వచ్చేసింది. ప్రైస్ ఎంత?
ఎంత బాగుందో
సెవెన్ టెన్ అండి, Seven ten.
అంతే, సెవెన్ టెన్ రూపీస్.
ఇప్పుడైతే ఇంకా పట్టులో చూద్దామండి.
ఇవి సెమీ కంచి శారీస్ మేడం. మనం అంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను, చాలా మంది అడుగుతున్నారు కదా తక్కువ రేట్లో కావాలని, అందుకని చెప్పి.
ఓకే,
ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం ఇదే మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది, పెద్ద
అంటే ప్యూర్ డిజైన్లు మనకి అందరికీ అందుబాటు ధరల్లో చేయించినటువంటి చీరలండి.
ఇదిగోండి, ఇది ఒకటి చాలా బాగుంది చూడండి, సేమ్ బ్రైడల్.
కలర్ బాగుంది కదా, గోటా బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
దీని డిజైన్స్ చూడండి, డైలీ డైలీ అప్డేట్ అయితేనే ఉన్నాయి డిజైన్స్. ఎంత మంచి డిజైన్ చూడండి, మనకి డిజైన్స్ అన్నీ మారుతాయి.
డిజైన్స్ వెడ్డింగ్ సీజన్ సీజన్కి మారుతూనే ఉంటాయి.
ఇదిగోండి, ఇది ఒక కలర్. షైన్ చూడండి మేడం ఎంత బాగుందో. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి గ్రాండ్గా ఉంటుంది. సేమ్ బ్లౌజ్ ఇది, ఆల్ ఓవర్ శారీ అంతా ఇది.
మీనాకారి కూడా డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఒకసారి డిజైన్స్ చూద్దాం. ఇవేంటంటే మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా బాగుంటాయి, లెహంగా పర్పస్ అయినా బాగుంటాయి.
మనం కట్టుకున్నా కూడా బాగుంది.
ఇంకా మన ఇష్టం అండి, ఇంక వేరే వాళ్ళు మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
కానీ చాలా మంది అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు ఇవి గిఫ్ట్ ఇచ్చినా కూడా, ఎందుకంటే పట్టు చీర పెట్టిన సేమ్ మనకు ప్యూర్ వన్ గ్రామ్ గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ అలాంటి అట్లనే ఉంటాయి ఇవి కూడా.
అవును, అట్లా ఈ డిజైన్ కూడా కొత్త డిజైన్ చూసారా.
ఇది కొత్తది, ఇది మొత్తం అన్ని డిఫరెంట్ డిజైన్స్.
కాస్ట్ ఎంత వీటిది మరి?
దీని కాస్ట్ వచ్చేసి two thousand one hundred.
Two వన్నా?
Two one అంటే ఇప్పుడు ఆఫర్ ఉంది మనకి, ఫోర్టీన్ హండ్రెడ్కే వస్తున్నాయి.
అదే చెప్పు, టూ వన్ అనే స్టాప్ అయిపోతే వాళ్ళు స్కిప్ చేస్తారు, ప్రైస్ అర్థం కాదు. two thousand one hundred అయితే ఇప్పుడు ఆఫర్లో ఫోర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
Two thousand one hundred saris fourteen హండ్రెడ్కి వస్తుంది అంతే.
అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మనకి, సిఓడి కూడా ఉంది.
సిఓడి కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు.
ఇంతకంటే బెస్ట్ ఏ ఉంటుంది. ఇదిగోండి కలర్స్ చూడండి ఒకసారి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది మేడం ఈసారి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
డిజైన్స్ బాగా వచ్చాయి మళ్ళీ.
ఒకదానికి ఒకటి సంబంధం లేవు చూడండి. సేమ్ ఇట్లా పింక్లోనే కొంతమంది అడుగుతారు కదా, పింక్లోనే మాకు చాలా కావాలి అన్నప్పుడు ఇట్లా సేమ్ కలర్ వేరియేషన్తోనే ఎన్నైనా వేయగలుగుతాం.
అట్లా
ఆప్షన్ కూడా ఉంది మీకు. ఇది కూడా బాగుంది, డిఫరెంట్ రోజ్ పింక్.
డిజైన్ చూడండి, డిఫరెంట్ డిజైన్.
బాగుంది చూడండి. Antique silver zari, medium length border. దీంట్లోదా ఇది వేరేదా ప్రైస్?
దీంట్లోనే దీంట్లోనే డిజైన్స్ అన్ని డిఫరెంట్గా ఎంత బాగున్నాయి చూడండి.
దీంట్లోదే. ఓకే,
అంటే మనకి చాలా మంది సెమీ అని ఇట్లా గుర్తుపట్టడానికి అట్లా ఏమీ ఉండదు. ఇవి సేమ్ మనకి రియల్ గా రియల్ జరీ లాగానే ఉంటుంది.
అవును, ప్యూర్కి. లాస్ట్ టైం కూడా మనం ఒక పీచ్ కలర్ చీర చూపించాం కదా, అట్లా ఆ డిజైన్స్ ఆ కలర్స్ అన్నీ
అవునవును, ఎంత మంది అడిగినారో ఆ చీరనైతే.
అలా అండి.
ఇవి ఇప్పుడు ఇవి డిజైన్స్ ఎంత బాగున్నాయి డిఫరెంట్.
ఇప్పుడు ఈ డిజైన్స్ వచ్చాయి.
దీంట్లోనే ఇప్పుడు ఇంకొక మోడల్ కూడా వచ్చింది మేడం, సెల్ఫ్ శారీస్. ఇది కూడా సెల్ఫ్ గోల్డ్ కదా మనకి. ఇది యాంటిక్ జరీ చూడండి మొత్తం, అటు గోల్డ్ ఉండదు అటు సిల్వర్ ఉండదు, డిఫరెంట్ గా.
ఓకే ఓకే,
లాస్ట్ టైం వీడియోలో పెట్టినప్పుడు చాలా మంది అడిగారు, కానీ అప్పుడు స్టాక్ లేకుండే,
మంచి హిట్ అయిన చీరలు ఇవి, బాగుంటాయి.
అప్పుడు స్టాక్ లేకుండే.
<laughs> కలర్స్ చాలా బాగుంటాయండి ఇందులో. లైట్ గ్రీన్, ఆ గ్రీన్లోనే కొంచెం డార్క్గా మీనాకారి లాగా చేశారు.
ఇది పళ్ళు, సేమ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్. శారీ మొత్తం ఇదే డిజైన్. నిజంగా చా అంటే అడిగినారు చాలా మంది స్టోర్కి వచ్చి కూడా సే ఆ శారీస్ లేవా అని చెప్పి, కానీ స్టాక్ లేకుండే, మళ్ళీ రీస్టాక్ అయింది. ఇవి two thousand eight hundred saris madam. మళ్ళీ కూడా ఆఫర్ పెట్టించాము, మళ్ళీ కస్టమర్స్ అంటే అడిగినారు కాబట్టి వాళ్ళ కోసం మళ్ళీ శారీ పెట్టమని చెప్పారు.
ఆహా, మళ్ళీ ఆఫరా?
అది ఓన్లీ మీకు మాత్రమే sixteen hundred rupees.
Sixteen hundred rupees అండి. ఆఫర్ కంటిన్యూ చేశారని చెప్పాలి. కలర్స్ కొత్తగా చాలా వచ్చాయి సార్ ఇంకా.
ఇలా ఎయిట్ కలర్ ఆప్షన్స్ మేడం చూసుకోండి.
సూపర్ ఉన్నాయి కదా, బాగున్నాయి చాలా. ఇంకా నెక్స్ట్ ఇంకొక వెరైటీ కూడా ఉంది, అది కూడా చూద్దాం.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ముహూర్తం తలంబ్రాల శారీస్ అడుగుతారు కదా చాలా మంది, అందుకని చెప్పి ఒక టూ త్రీ శారీస్ తీసాను చూడండి.
సో అది కూడా తక్కువ ప్రైస్లో కావాలి అనుకునే వాళ్ళ కోసం.
ఎట్లా చూడండి ఎంత బాగుంది చూడండి శారీ కూడా. ఇవి కూడా మనకు ఆఫర్లోనే ఉన్నాయి చూడండి.
ఓకే, off white maroon,
ఎంత స్మూత్ ఉంది చూడండి material.
traditional colour, off వైట్కి maroon colour combination,
ఇది పళ్ళు మేడం, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్. చిన్న చిన్న మనకి చూడండి
బుటాస్ వచ్చాయి.
చిన్న బూటస్. దీంట్లో మళ్ళీ ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అదొకటి మీకు నేను ముహూర్తం స్పెషల్ అని చెప్పి చూపించాను. అది three thousand five hundred sari two ఫైవ్కి వస్తుంది ఆఫర్లో. ఇది ఒక వెరైటీ మళ్ళీ దీంట్లో.
ఓకే, ఇది
ఇది కూడా మొత్తం మీనాకారి వర్క్ చూడండి, యాంటిక్ అంటే మనకు జరీ కూడా నీట్గా ఉంటుంది దీన్ని. శారీ మొత్తం ఇది ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే ఉంటుంది.
చూసారా, చాలా బాగుంది కదా.
దీంట్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనకి ఇవి కలర్స్
వీటి కాస్ట్ ఎంత?
సేమ్. ఇవి కూడా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకు ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి. అది కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
ఓకే,
వన్ వీక్ టూ వీక్స్ అని నేను చెప్పలేను, ఎందుకంటే వన్ డేలో కూడా అయిపోవచ్చు అందుకని.
టూ ఫైవ్కి వస్తాయండి ఈ చీరలు.
డిఫరెంట్. దీంట్లో మనకి ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. చెక్స్ ప్యాటర్న్ చూడండి.
మంచి హిట్ డిజైన్ ఇదైతే.
ఇప్పటికి ఇది
ఇలా చెక్స్ ప్యాటర్న్ అండి, చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు, మొత్తం బార్డర్, మొత్తం శారీ అంతా ఇదే డిజైన్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు ఇదే వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా.
బిగ్ బార్డర్
దీంట్లో కూడా డిజైన్స్ చాలా కొత్త డిజైన్స్ అప్డేట్ అయినాయి చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది,
ఇదొకటి
డిఫరెంట్. ఇవన్నీ అంతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే మనకు ఆఫర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయి.
టూ ఫైవ్కి వస్తాయండి ఆఫర్లో. చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
లిమిటెడ్ స్టాక్ ఉంది. మనం మీ అంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేస్తే వాళ్ళే మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తారు. మీరు పెద్దగా ఇంట్లో ఉండే తీసుకోవచ్చు ఇంత మంచి శారీస్ అన్నీ. సిఓడి కూడా ఉంది మేడం మనకి, రామ్నగర్లో ఉంది బ్రాంచ్ అండ్ సికింద్రా సికింద్రాబాద్లో కూడా ఉంది.
యా, టూ బ్రాంచెస్ అయితే ఉంటాయి. ఇదిగో ఇది ఒక ప్యాటర్న్.
ఇది కూడా బాగుంది డిఫరెంట్గా.
సో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మనకి డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేసి డైరెక్ట్గా మీరు షాప్కి రావాలన్నా కూడా రావచ్చు. ఇంకొక వెరైటీ అండి, లైట్ వెయిట్లో అసలు ఎంత బాగున్నాయో ఈ చీరలు అయితే.
Light weight Kanjeevaram silk sarees madam ఇవి.
ఓకే,
చాలా మందికి హెవీ, ఇంతకుముందు అన్ని మనం కొంచెం హెవీగా చూపించాం కదా, అట్లా కొంతమందికి నచ్చదు కదా, అందుకని లైట్ వెయిట్.
బ్రొకేడ్ టైప్ చూపించాం. ఇప్పుడు ఏంటంటే మొత్తం బూటా అసలు అంటే ఇవి కూడా సేమ్ ప్యూర్లో కంచిలో ఎలా ఉంటాయో సేమ్ ఉంటాయండి, అట్లాగే ఉంటాయి. కాకపోతే బడ్జెట్లో తీసుకుని వచ్చారు. డిజైన్స్ ఇంకెక్కువ ఉంటాయి వాటికన్నా కూడా.
ఇది పళ్ళు, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తో కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇక మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటాయి బూటాస్ చూడండి.
ఓకే,
ఏం తట్టుకోవడం గుచ్చుకోవడం అట్లాంటివి ఏమి ఉండవు, ఇరిటేషనే ఉండదు. మంచిగా ఒక పెళ్ళికి అటెండ్ అయితే రాత్రి దాకా ఉండొచ్చు ఇదే శారీ పైన,
ఉండొచ్చు, మనం చెప్తే తప్ప తెలియదు.
అంత సాఫ్ట్ ఉంటుంది. ఇదిగోండి
ఇది చూడండి, ఇది ఇంకొక ప్యాటర్న్.
దీంట్లోనే ఇది ఒక డిజైన్. దీంట్లో మనకి సేమ్ డిజైన్లో కలర్స్ అంటే కొన్నిట్లలో వస్తాయి, కొన్నిట్లలో రావు. అట్లా కాకుండా ఇట్లా తీసుకోవచ్చు, బాగుంటాయి చూడండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా మేడం, కొంచెం రష్ ఎక్కువ ఉంది కాబట్టి డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉండొచ్చు మీకు, కొంచెం అడ్జస్ట్ అవ్వాలా అంతే.
అదే కొంచెం డిస్టర్బెన్స్ అట్లా వస్తుంది, ఏం చేయలేము, అడ్జస్ట్ చేసుకోవాలంతే.
ఇంకా స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడొచ్చు, ఇప్పుడు చూపించేంత టైం కూడా లేదు. ఇది ఒక మోడల్, దీంట్లో కలర్ అయితే సూపర్ ఉంది చూడండి.
బాగుంది.
దీంట్లో ఇంకా కలర్ చార్ట్ ఉంది చూడండి మనకి, లైట్ వెయిట్. దీంట్లో ఇంకా చిన్న బోర్డర్ కావాలన్నా ఉంటుంది మనకి. పెద్ద బోర్డర్ శారీస్ చూపిస్తున్నాను, మీడియం బోర్డర్, పెద్ద బోర్డర్. ఇవి two thousand five hundred sarees madam, మనకు ఆఫర్లో సెవెంటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి ఇప్పుడు.
సూపర్, చూసారా, సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. అందులోనూ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, Cod కూడా ఉంది
క్యాష్ ఆన్ డెలివరీ కావాలన్నా అట్లా తీసుకోవచ్చు. పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అన్నీ ఉన్నాయి.
చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా, Rama green and golden colour.
శారీ మొత్తం ఇదే, స్టార్టింగ్ నుంచి మనకి ఎండింగ్ వరకు ఇదే డిజైన్ ఉంటుంది శారీ అంతా. చూడండి డిఫరెంట్గా.
బాగుంది, కళ్ళైతేలో వచ్చింది కలర్.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ సేమ్ చూడండి. ఇప్పుడు ఇది ఒకటే డిజైన్, ఇట్లా సేమ్ డిజైన్లో కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి, ఇట్లా డిజైన్స్ కూడా మారుతాయి.
ఆహా.
అందుకే వీడియో కాల్లో చేస్తే మీరు అన్నీ చూడొచ్చు, వాళ్ళు అన్నీ చూపిస్తారు. లేదంటే మీకు ఏదన్నా నచ్చితే అది సర్కిల్ తీసి పెట్టినా వాళ్ళు చూపిస్తారు, ఆ చీర కూడా చూడొచ్చు. ఇవే కాకుండా బ్రైడల్ కూడా ఉంటాయి మేడం మన దగ్గర, ప్యూర్ పట్టు శారీస్.
బ్రైడల్లో చాలా రకాల వెరైటీస్ ఉంటాయండి. ఇంక ఈ మధ్య చాలా రోజుల నుంచి చూపించలేదు కదా మనం.
అవునవును చూపించాలి నెక్స్ట్ వీడియో, అంటే సీజన్ కదా మేడం, అందుకని చెప్పి అసలు అవ్వట్లేదు కూడా.
అవునవును.
అది
ఇప్పుడు ఇవేంటి?
దీంట్లోనే ఇది మనకి గద్వాల్ శారీస్ మేడం. ఇది గద్వాల్ పట్టు, సెమీ గద్వాల్ శారీస్ అంటారు కదా, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా.
ఆహా, గద్వాల్లో
ఇదిగో ఎంత బాగుంది చూడండి, దీని మెటీరియల్ అయినా దీని డిజైన్ అయినా కింద చూడండి ఇంకా సేమ్.
క్లాత్ నిజంగా చాలా బాగుంది ఇది.
అసలు ప్యూరా ఇమిటేషన్ మనమే గుర్తుపట్టడానికి ఉండదు, అంత బాగుంటాయి శారీస్.
క్వాలిటీ అంటే రకరకాలు ఉన్నాయిలే కానీ ఇది బాగుంది.
ఇది మంచి వెల్ స్పన్ మేడం, ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ తో మనకి బ్లౌజ్, ఇదే హ్యాండ్స్ కి కూడా పెద్ద బోర్డర్.
బ్లౌజ్.
దీంట్లో ఇంకా మనకి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి, డిజైన్స్ కానీ కలర్స్ కానీ డిఫరెంట్ గా ఉంటాయి.
ఆహా, ఈ కలర్ బాగుంది, మెరూన్ అండ్ గ్రీన్, చాలా అంటే చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్ చూసుకోండి, ఇలా వస్తాయి చూడండి ఒకసారి కలర్స్.
ఓకే,
నార్మల్గా నేను పెట్టి చూపిస్తున్నాను. ఇది శారీ, ఇది బోర్డర్.
బార్డర్
ఇదిగోండి. ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ చేస్తే వాళ్ళు చూపిస్తారు మేడం. ఆన్లైన్ పేమెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కొంతమంది నమ్మకం లేని వాళ్ళు క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవచ్చు,
నమ్మకం లేకపోతే క్యాష్ ఆన్ డెలివరీ కూడా చేసుకోవచ్చు అంట.
కానీ ప్రీ పేమెంట్ చేస్తే బెటర్ మేడం. కరెక్ట్ మీకు ఏ షేడ్ ఉందో అదే చూపిస్తాం, అదే ఇంకెందుకు మంచిగా అదే చెప్తున్నాను నేను. ఎవరైనా ఒకరు
అంటే ఇంకా ఫస్ట్ టైం ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళ కోసం ఆ ఆప్షన్ కూడా బాగుంటుంది.
ఆ ఆప్షన్ అంతే. కాకపోతే ఆప్షన్ నన్ను అడిగితే ఆప్షనే వేస్ట్. ఇంత బాగున్నాయి చూడండి శారీస్ అయినా డిజైన్స్ అయినా మనకి సేమ్ ఇట్లనే వస్తాయి.
ఇవెంత ప్రైస్ చెప్పలేదు కదా?
ఇవి వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఆఫర్లో టూ ఫైవ్కి వస్తున్నాయి madam, అంతే.
two thousand five హండ్రెడ్కి వస్తాయి ఇట్లా. సో చూసారు కదా, ఈసారి మంచి మంచి ఫ్యాన్సీ శారీస్తో పాటు ఇట్లా బడ్జెట్లో వచ్చే విధంగా పట్టు చీరలు కూడా చూపించారు. ఇవే కాకుండా ఇంకా చాలా చాలా ఉంటాయండి. సో పెళ్ళిళ్ళ కోసం షాపింగ్కి చాలా మంది వచ్చేసి ఉన్నారు. ఇంకా వీడియో కూడా క్లోజ్ చేద్దాం. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.